అందుకే ఎకరాలు వణుకుతున్నాయని. అలాంటోడు మీ పార్టీ జిల్లా అధ్యక్షుడు. ఏ రోజైనా చర్చకు సిద్ధంగా ఉన్నాను, నీకోసం ఎదురు చూస్తుంటాను మాచర్లలో. నువ్వు వస్తావో, నీ పిన్నెల్లి వస్తాడో, వాడి బాబు వస్తాడో రండి. మీరు చేసిన అభివృద్ధి ఏంటో 20 సంవత్సరాల్లో చూపిద్దరు. ఒక సిమెంట్ రోడ్డు వేపియలేదు కానీ ఏనంటే హైవేలు తీసుకొచ్చాడంట, వరికపూడిశాల ప్రాజెక్టు తీసుకొచ్చాడంట. నేను ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నది మీ జిల్లా అధ్యక్షుడు అవునా కాదా? వరికపూడిశెల ప్రాజెక్టుతోటి ప్రతి ఎకరాకి నీళ్లు పారించకపోతే భవిష్యత్తులో రాజకీయాల్లో ఉండను అన్నది మీ పిన్నెల్లి అవునా కాదా తేల్చుకోని మహేష్ రెడ్డి. ఏం తెలుసు నీకు మాచర్ల గురించి? 50 ఏళ్ళు మీ కుటుంబం పల్నాడుని మోసం చేసింది అభివృద్ధికి దూరంగా. ఇవాళ శుద్ధులు సూక్తులు చెప్తావా నువ్వు? 62 సంవత్సరాలు నిజాయితీగా బతికిన కుటుంబం మాది. నీ జీవితంలో అసలు ఏనాడైనా పల్నాడు వచ్చావా? పల్నాడు స్థితిగతులు తెలుసా? 68 ఏళ్లుగా వరికపూడిశెల వరికపూడిశెల అని చెప్పేసి ప్రజలు కలవరిస్తూ ఉంటే, ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి వారిలో 74,000 ఎకరాలకి, 84,000 ఎకరాలకి నీళ్ళు ఇస్తానని చెప్పేసి సభాముఖంగా ఇటీవల కాలంలోనే ప్రకటించారు. అటవీ అనుమతులు అసలు ఇంకో రకంగా చెప్పాలి అంటే ఆ హైవే ప్రాజెక్టు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారి టైంలోనే శాంక్షన్ అయింది. అటవీ అనుమతులు రాక ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. కృష్ణదేవరాయలు గారి చొరవతోటి ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యి హైవేస్ మొదలైనవి. అక్రమంగా దోచుకోవటం, దాచుకోవటం, సంపాదించుకోవటం, వడ్డీలకు తిప్పుకోవటం, కోటలు కట్టుకోవటం పిన్నెల్లికి తెలిసింది. ఆయన ఒక పెద్ద గొప్ప ప్రజానాయకుడు, ఆయనకి ఈయన సపోటా కాయ. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కాళ్ళ మీద పడితే నీకు నరసరావుపేట సీట్ వస్తుంది అనుకుంటున్నావేమో. పోయి అదేదో పడేదేదో జగన్మోహన్ రెడ్డి కాళ్ళ మీద పడు మహేష్ రెడ్డి.